Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R YouTube channel చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఎక్కువ మందికి మీరు లైక్ చేయడం ద్వారా కూడా చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మన యొక్క మెసేజ్ చేరుతుంది. రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి వివిధ ఎంట్రన్స్ ఇంజనీరింగ్ పరి ఇంజనీరింగ్ ఎంట్రన్స్ పరీక్షలపై ఈరోజు నుంచి సంపూర్ణమైన వీడియోస్ మరియు వాట్సాప్ గ్రూప్స్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు కేఆర్ గైడెన్స్ అందిస్తుంది. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి సంబంధించిన అడ్మిషన్స్ ముగిశాయి, తరగతులు కూడా ప్రారంభమైపోయాయి. మరి ఇప్పుడు దృష్టి అంతా two thousand twenty five batch అంటే రెండు వేల ఇరవై ఐదులో JEE కానీ ఎంసెట్ కానీ వివిధ ప్రైవేట్ యూనివర్సిటీ ఎంట్రన్స్ పరీక్షలు రాయబోయే విద్యార్థులకు డైలీ అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి చాలామంది ఇటు JEE మెయిన్స్ ఎంట్రన్స్పై కొంత పట్టు లేని విద్యార్థులు మరి ఏంటి సార్ మా పరిస్థితి అని అడుగుతున్నారు. మరి దాదాపు ఎక్కువగా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీపై బేసిక్స్ సరిగ్గా లేని విద్యార్థులు లేదా మొదటి నుంచి మంచి సబ్జెక్టుపై నైపుణ్యం లేని అంతగా నైపుణ్యం లేని విద్యార్థులు మీరు ఎంసెట్పై దృష్టి పెట్టండి. మరి ఎంసెట్లో మంచి ర్యాంక్ సాధించిన మీరు తప్పకుండా టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వస్తుంది. తెలంగాణ టాప్ టెన్ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ పొందినా మీకు దాదాపు ఒక మిడిల్ ఎన్ఐటి కానీ త్రిబుల్ IT కానీ వచ్చినట్టుగా భావించవచ్చు. మరి కానీ మొదటి ప్రాధాన్యత మాత్రం తప్పకుండా JEE మెయిన్స్కి ఇవ్వండి. ఎందుకంటే గత రెండు మూడు రోజుల నుంచి కూడా పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ అడుగుతున్నారు, సార్ మా పిల్లలు అంతగా స్టాండర్డ్ లేదు సార్, మరి మేము JEE మెయిన్స్పై పూర్తిగా నమ్మకం పెట్టుకుంటే మరి ఒకవేళ రాకపోతే ఎట్లా అని కూడా పేరెంట్స్ ఇటు స్టూడెంట్స్ డౌట్స్ వ్యక్తం చేస్తూ ఉన్నారు. మీరు తప్పకుండా JEE మెయిన్స్కు ప్రయత్నం చేయండి. అట్ the same time ఎంసెట్కు కూడా మీరు ప్రయత్నం చేయండి. అంటే ఎక్కువగా సబ్జెక్టు నైపుణ్యత లేని వాళ్ళు మేము ఎంసెట్ పైనే దృష్టి కేంద్రీకరిస్తాం అనుకునే వాళ్ళు కంప్లీట్గా ఎంసెట్కి కేటాయిస్తే ఎంసెట్లో సిలబస్ పరిధి చాలా తక్కువ ఉంటుంది. ఎంసెట్లో ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రానికి చెందిన academic books maths, physics, chemistry first year and second ఇయర్కి సంబంధించిన బుక్స్ పర్ఫెక్ట్గా చదివితే సరిపోతుంది ఎంసెట్లో అయితే. మరి ఎంసెట్లో వన్ సిక్స్టీ మార్క్స్కు మీకు పేపర్ ఉంటే కనుక మీరు తప్పకుండా హండ్రెడ్ మార్క్స్ సాధించినట్లయితే మీకు టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ అనేది తప్పకుండా లభిస్తుంది. మరి గత టూ త్రీ ఇయర్స్గా పేపర్స్ పరిశీలించినట్లయితే ఎంసెట్ పేపర్స్ కూడా JEE మెయిన్స్ లెవెల్లోనే పేపర్స్ వస్తూ ఉన్నాయి. దాదాపు అరవై మార్కులు దాటిన విద్యార్థులకు కూడా టాప్ కాలేజీలో సీట్లు వస్తున్న విషయాన్ని గత రెండు వేల ఇరవై రెండు కానీ ఇరవై మూడు కానీ ఇరవై నాలుగు ఎంసెట్లలో మనం పరిశీలించాం. మరి ఆ స్టాండర్డ్లో అడుగుతున్నప్పుడు ఖచ్చితంగా మనం ఎంసెట్పై కంప్లీట్గా ఈ వన్ ఇయర్ దృష్టి పెడితే ఖచ్చితంగా మీకు మంచి ర్యాంకు ఈజీగా థౌజండ్ టూ థౌజండ్ లోపు ఎంసెట్ ర్యాంకు సాధించవచ్చు. మరి ఎంసెట్ మనం ఎందుకు మీకు JEE మెయిన్స్ పైన దృష్టి పెట్టమని చెప్తున్నానంటే, మన యొక్క టార్గెట్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు కనీస స్థాయిలో ఎంసెట్లోనైనా మనం అర్హత పొందగలుగుతాం. JEE మెయిన్స్ లెవెల్ చాలా ఎలాబరేట్గా ఉంటుంది. జాతీయ స్థాయిలో ఎన్సీఈఆర్టీ బుక్స్ కానీ, ఇటు కాలేజీలో ఇచ్చిన మెటీరియల్ కానీ, వివిధ ఆన్లైన్ కోచింగ్ సెంటర్లో మనం తీసుకునే ఏవైతే బ్రాండెడ్ కోచింగ్ సెంటర్స్ ఉంటాయో వాటి యొక్క మెటీరియల్ కానీ అన్నీ విశ్లేషణ చేసి P Y Qs, previous year question papers కానీ పూర్తిగా ఒక విశ్లేషణాత్మకంగా JEE మెయిన్స్ ప్రిపేర్ కావడం వల్ల విద్యార్థికి ఎంసెట్ ఈజీ అవుతుంది. మరి మనం ఎంసెట్నే టార్గెట్గా ఇప్పటి నుంచి పెట్టుకుంటే, మరి ఒకవేళ ఇఫ్ ఎంసెట్లో మనం సక్సెస్ కాలేకపోతే ఎట్లా? కాబట్టి ఖచ్చితంగా ఎంసెట్ ప్రిపేర్ అయినా మీరు JEE మెయిన్స్ లెవెల్లోనే చదివితేనే మీకు సీట్ వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ చూసాం, చాలా వరకు మంచి మంచి పిల్లలకు JEE మెయిన్స్లో మంచి పర్సంటేజ్ సాధించిన విద్యార్థులకు కూడా ఎంసెట్లో మంచి ర్యాంకు రాకపోవడం మనం చూస్తున్నాం. మరి ఎంసెట్లో కొంత లక్ కూడా మీకు కలిసి రావచ్చు. ఎందుకంటే ఎంసెట్లో కొద్దిగా నెగిటివ్ మార్క్స్ కూడా ఉండవు కాబట్టి కొన్ని మనం కొంత చేసిన తర్వాత కొన్ని ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్ మార్క్ కూడా కలిసి రావడం వల్ల కొంతమంది విద్యార్థులకు కలిసి వచ్చి ర్యాంక్ కూడా మంచిగా వచ్చిన అవకాశాలు కూడా మనం గతంలో చూస్తున్నాం. మరి JEEలో అలా ఉండదు. ఖచ్చితంగా మీరు కష్టపడాల్సిన అవసరం ఉంటుంది, మీరు మ్యాక్సిమం హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం ఉంటుంది, ఎప్పటికప్పుడు విశ్లేషణాత్మకంగా ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి సైమల్టేనియస్గా మీరు JEE లెవెల్లో ప్రిపేర్ అవుతున్నాం అనుకుని ప్రిపేర్ అవ్వండి. మనం అప్పటి వరకు సెషన్ వన్ వరకు అయితే మీరు దాదాపు JEE పైన దృష్టి పెట్టండి. సెషన్ వన్ తర్వాత మీ యొక్క పర్ఫార్మెన్స్ అనుకున్న స్థాయిలో లేకపోతే అప్పుడు ఎంసెట్పై దృష్టి పెట్టవచ్చు. మరి ఇప్పటి నుంచే ఎంసెట్పై దృష్టి పెడితే మీకు, ఎందుకంటే ఒకవేళ సాధించే అవకాశం ఉన్న మీ యొక్క టార్గెట్ చిన్నది పెట్టుకున్నప్పుడు మీరు వెనకబడిపోతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ సెషన్ వన్ వరకు మాత్రం అందరూ JEE మెయిన్స్ పైనే శ్రద్ధ చూపాలని ఎంసెట్ ఆస్పిరెంట్స్ని కూడా కోరడం జరుగుతుంది. ఒకవేళ JEE మెయిన్స్ సెషన్ వన్లో సక్సెస్ కాకపోతే అప్పుడు ఎంసెట్పై పూర్తిగా దృష్టి కేంద్రీకరించవచ్చు. లాస్ట్ టైం కూడా అలాగే జరిగింది. కొంతమంది పిల్లలు JEE సెషన్ వన్లో సక్సెస్ కాకపోతే వెంటనే ఎంసెట్ వైపు వచ్చారు. వాళ్ళు కంప్లీట్గా ఈ డైరెక్షన్లోకి వచ్చేసి కష్టపడి చదివి ఎంసెట్లో మంచి ranks two thousand, three thousand, five thousand below ranks కూడా సంపాదించిన విద్యార్థులు లాస్ట్ ఇయర్ కానీ అంతకుముందు సంవత్సరం కానీ ఉన్నారు. కానీ మీ యొక్క టార్గెట్ తప్పకుండా JEE మెయిన్స్ పెట్టుకుంటేనే మీరు ఎక్కడైనా సక్సెస్ అవుతారనేది. మరి JEE మెయిన్స్ కొట్టడం వల్ల మీకు ఎంసెట్లో రాకపోయినా మీకు బే కేటగిరీలో సీట్ వస్తుంది. చాలామందికి గత మూడు సంవత్సరాలుగా JEE మెయిన్స్ పర్సంటేజ్ ద్వారా ఎంసెట్ ర్యాంకుతో సంబంధం లేకుండా మనం బి కేటగిరీలో సీట్లు ఇప్పించగలిగాం, దాని గురించి అవగాహన కల్పించి. కాబట్టి విద్యార్థులందరూ ఎవరైతే ఎంసెట్ ఆస్పిరెంట్స్ కూడా ఈ రెండు మూడు నెలలు తప్పకుండా JEE మెయిన్స్ కోసం ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఆ దిశగా ప్రయత్నం చేస్తేనే మీకు భవిష్యత్తులో ఎంసెట్ లాంటి వాటిలో కూడా మంచి ర్యాంక్ వచ్చే అవకాశం ఉందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.